పాకిస్థాన్ వైమానిక స్థావరాలపై మన సైన్యం జరిపిన దాడుల తీవ్రత ఇప్పుడిప్పుడే వెల్లడవుతోంది. పాక్ వాయుసేనకు కీలకమైన మురీద్ ఎయిర్ బేస్లోని భూగర్భ సైనిక స్థావరం దెబ్బతిన్నట్లు ఊహాచిత్రాల ద్వారా బయటపడింది. దాయాది భూగర్భ స్థావరాలపై భారత్ దాడి చేయడం ఇదే తొలిసారని తెలుస్తోంది. అంతేకాకుండా నూర్ఖాన్ ఎయిర్ బేస్పై క్షిపణులు సృష్టించిన బీభత్సం ఇదివరకు అంచనా వేసిన దానికంటే కూడా ఎక్కువగా ఉన్నట్లు సమాచారం.
పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్కు ప్రతిస్పందనగా పాకిస్తాన్ సరిహద్దుల వెంట మోటార్లతో చేసిన దాడులకు సైన్యం గట్టిగా బదులిచ్చింది. మే 10న పాకిస్తాన్ వాయుసేన స్థావరాలపై భీకర దాడులు చేసిన సమయంలో మురీద్ బేస్లోని భూగర్భ స్థావరాన్ని సైతం మన సైన్యం టార్గెట్ చేసింది. పాక్లో భూగర్భ సైనిక మౌలిక సదుపాయాలు, నిర్మాణాలపై మన సైన్యం దాడి చేయడం ఇదే తొలిసారని తెలుస్తోంది. మాక్సా టెక్నాలజీస్ విడుదల చేసిన హై రెజల్యూషన్ ఉపగ్రహ చిత్రాల ద్వారా ఈ విషయం స్పష్టమైంది. మన క్షిపణుల దాటికి భూగర్భ స్థావరంపై ఏకంగా 3 మీటర్ల వెడల్పుతో భారీ గుంత ఏర్పడినట్లు మాక్సర్ ఉపగ్రహ చిత్రాల్లో కనిపిస్తోంది. బహుళ అంచెల కంచెలు, భద్రతా తనిఖీలు, వాచ్ టవర్స్తో అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే మురీద్ ఎయిర్బేస్ పాక్కు అత్యంత కీలకమని తెలియజేస్తున్నాయి. భారత దాడితో ఏర్పడిన బిలం కేవలం స్థావరం ప్రవేశ మార్గానికి కేవలం 30 మీటర్ల దూరంలో ప్రహరీకి లోపలి వైపు ఉంది. కమాండ్ అండ్ కంట్రోల్ కేంద్రం లేదా డ్రోన్ కార్యకలాపాలను అక్కడ్నుంచే పాక్ చేపడుతోందనే అనుమానాలు ఉన్నాయి. అందులోని కీలక ఆస్తులు, మౌలిక సదుపాయాలు ధ్వంసం చేయాలనే మన సైన్యం దాడి చేసి ఉండొచ్చని ఇంటెల్ ల్యాబ్కు చెందిన జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్ పరిశోధకుడు డేమియన్ సైమన్ తెలిపారు. అత్యాధునిక గైడెడ్ అమునిషన్తో భూగర్భ నిర్మాణాలను సైతం ధ్వంసం చేసేలా పూర్తి ఖచ్చితత్వంతో మన సైన్యం దాడి చేసిందని వివరించారు. పాకిస్తాన్ వాయుసేనకు అత్యంత కీలకమైన నూర్ఖాన్ బేస్లోనూ గతంలో అంచనా వేసిన దానికంటే ఎక్కువగా మరమ్మతులు చేయలేనంత నష్టం వాటిల్లినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా వెల్లడైంది. C-130 Hercules, Saab 2000 refuel air క్రాఫ్ట్లు నూర్ఖాన్ వైమానిక స్థావరంలో ఉంటాయి.